అడిగిరు వీళ్ళు?
సార్ ఏం అడగలేదు నన్ను, నేనే అడిగిన.
ఆ, రేషన్ కార్డులేనా అంటున్నా ఇవి?
రేషన్ కార్డు అని అంటుండు మరి.
ఉమ్, ఇల్లు ఇల్లు
ఇల్లు గురించి అడిగిన నేను.
అడిగితే ఏమన్నాడు?
ఈ ఏదో దుఃఖం అంటుండు మరి.
ఏదొద్దు పోవా?
ఆ, ఇప్పుడు రేషన్ కార్డు కావాలి, ఆధార్ కార్డు కావాలి, పన్ను రసీదు కావాలి.
ఎందుకట్లా? అవు. ఉమ్, ఉమ్,
మరి అవి మూడు ఉన్నాయి తేవాలంటే ఏమంటున్నాడు సార్ మరి అని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఇల్లుకు రాసుకుంటుర్రు కదా,
ఉమ్. రాసుకుంటురా?
రాసుకుంటున్నారు కదా సారు,
మరి రాసుకుంటే అది పోయి అది ఇయ్యు రాస్తాడు.
అందుకే అంటున్నా మరి.
పో మళ్ళా పోయి అడుగు పో, ఇస్తాడు, పోయి అడుగు. ఇట్లా ప్రజలను కన్ఫ్యూజ్లో పెట్టేస్తారు మొత్తం. ఎట్లా అంటే ఏదన్నా ఉంటే ముందు క్లారిటీ ఇవ్వాలి. వాళ్ళకి ఏం తెలుసు, చదువుకున్నారా చదువుకోలేరు, వాళ్ళకి ఏం కావాలి ఏంది ఏమమ్మా అని అడిగితే అయిపోతుంది కదా. సరే అమ్మా మీకు తెలియదు కదా నేను చెప్తా అమ్మా, నేను చెప్పినట్టు చేయండి అని చెప్పాలి. ఈ అధికారులు కూడా ఎట్లున్నారంటే ఊరోళ్ళని చూసి ఎట్లా చేస్తారు, చదువుకున్నాడు వచ్చిండనుకో ఏ నువ్వు ఆగు ఆగు ఇక్కడ కూర్చో, అదే జర్రా ఎవడన్నా రాజకీయ పలుకుబడితో వచ్చిండనుకో వాడిని సార్ రండి సార్ మీరు ఇక్కడ కూర్చోండి అని కూర్చేస్తాడు. ఇది మారాలి, మార్పు ప్రజలలో రావాలి. పిల్లలు చదువుకుంటుర్రు, కనీసం తల్లిదండ్రులకన్నా చెప్పాలి, లేదు నాన్న మనం ఇట్లుండాలి అట్లుండాలని. చూద్దాం ఏం జరుగుతుందో.